Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి హరివాస్తు హరిగారు మనతో పాటు ఉన్నారు. మనకు వాస్తులో కలిగే సందేహాలను వారిని అడిగి మనం నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే అండి.
గురువుగారు, కొత్తగా ఇల్లు నిర్మాణం చేసినప్పుడు మనకి ఇంట్లో అందంగా కనబడాలని ఎన్నో రకరకాల కలర్స్తోని మనం మేకప్ చేస్తాం, ఇంటిని డెకరేషన్ చేస్తాం. అంటే ఒక వాస్తు ప్రకారంగా కొన్ని కలర్లు నిషిద్ధం అన్నట్టుగా ఏమైనా ఉంటుందా? మన ఇష్టం వచ్చిన కలర్ మనం వేసుకోవచ్చా? కలర్ ప్రాధాన్యత
అంటే రంగుల ప్రాధాన్యత, ఇంటి లోపల రంగుల గురించి మాట్లాడుతున్నారు.
అంటే వేయకూడని కలర్స్ కూడా ఉంటాయని విన్నాను, అందుకని అడుగుతున్నాను.
అయితే వేయకూడని రంగు అంటూ ఏమీ లేదు, అన్నీ కూడా వేసుకోవచ్చు. దేనికైనా ఒక లిమిటేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేకప్ చేసుకుంటాం, ఎవరన్నా లేడీస్ మేకప్ చేసుకుంటారు కదా, ఓవర్గా చేస్తే ఏం మేకప్ రా బాబు అంటాం. పోనీ అసలు మేకపే చేయకపోతే ఎట్లా ఉందిరా బాబు ఏమే అంటాం. సో ఎంతలో ఉండాలి అంతలోనే ఉండాలి. సరే, ఒక ఇంటికి మీరు చూడండి కావాలంటే, ఒక ఇంటికి మొత్తం అసలు మళ్ళీ ఈ ప్రశ్న కంటే బిఫోర్ ఒక వ్యూవర్స్ ప్రశ్న రావచ్చు, అసలు రంగులకు వాస్తే లేదు, రంగులకు ఏ శాస్త్రంలో ఉంది, అసలు రంగుల గురించి ఎక్కడైనా ఉందా, ఉంటే మాకు ప్రూఫ్ చూపియండి, వాస్తులో ఎన్నో అంశాలు చెప్పారు కానీ రంగులు ఎవరు చెప్పారు అని ప్రశ్న వేస్తారు కదా. మీలాంటి వాళ్ళ కోసం వినండి, సమాధానం చెప్తాను వినండి. అయితే ఒక ఇంటి మొత్తానికి బ్లాక్ కలర్ వేసి చూడండి, వాస్తులో లేదంటున్నారు కదా, వేసి చూడండి. పోనీ ఇంట్లో మొత్తం రెడ్ కలర్ వేసి చూడండి, మొత్తం ఆరెంజ్ కలర్ వేసి చూడండి, వైట్ వేసి చూడండి. వైట్ ఎట్లా ఉంటుంది? ప్రొఫెషనల్గా ఉంటుంది. మిగతా ఏవైతే కలర్స్ ఉంటాయో డార్క్ కలర్స్ ప్రతిదీ పెట్టలేము. కొన్ని ఇండ్లు బ్లూ పెట్టేస్తారు, మొత్తం బ్లూ, అసలు ఏం రంగురా బాబు, ఎవడు వీడు, ఏం ఆలోచన చేస్తాడు అని వచ్చేస్తుంది. కానీ అదే ఇంటికి కంప్లీట్ వైట్ కలర్ వేసి చిన్న చిన్న బార్డర్స్లో బ్లూ కానీ వేరే కలర్స్ కానీ వేసి ఎంత బాగుంటుంది లుక్, చాలా బాగుంటుంది బాగుంటుంది.
చూడడానికి బాగుంటుంది.
ఇప్పుడు కొన్ని శారీస్ కానీ కొన్ని డ్రెస్సెస్ కానీ లేదంటే ఒక షర్ట్ కానీ ఒక రకమైన కలర్ ఉంటే అబ్బా ఏం రిఫ్లెక్ట్ అవుతుంది, వద్దే వద్దురా బాబు అని మాట్లాడతాం. ఇప్పుడు రంగులకు ప్రాధాన్యత అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, దానితో కూడా కొన్ని దోషాలు పోగొట్టచ్చు. అది ఎట్లా? ఎగ్జాంపుల్ జలతత్వము అని మాట్లాడినాం. జలతత్వం తక్కువగా ఉన్న ఇంటి లోపల మనం బ్లూ కలర్ అంటే వాటర్కి సంబంధించిన కలర్ పెయింట్స్ ఈశాన్యంలో ఉత్తరంలో వాడితే ఆ తత్వాన్ని పెంచడానికి ఉంటుంది. ఇప్పుడు మన మానవ శరీరం ఉంది, జలతత్వం మీకు తక్కువ ఉంది సార్ అంటే మీరు వాటర్ ఎక్కువ తాగడం లేదు, సో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటారు. అప్పుడు ఏం చేయాలి? నేను వాటర్ తాగాలి. సో అలాగా ఒక ఇంటి లోపల వాస్తు దోషం ఏ స్థానంలో ఉందో దాన్ని హైగా చేయాలి అన్నప్పుడు, దాన్ని పెంచాలన్నప్పుడు ఆ రంగు కోట్ అక్కడ వేస్తారు.
ఆగ్నేయంలో అదే తక్కువ ఉందనుకోండి, మళ్ళీ రెడ్ కలరు మనకేది మెరూన్ కలరు వేసి దాన్ని హై చేస్తారు. అంటే అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పుడు దాన్ని సెట్ చేయడం కోసం ఈ రంగులు వాడతారు. అయితే అదేవిధంగా నైరుతి స్థానం ఎల్లో కలరు, నెక్స్ట్ పడమర స్థానం వైటు, దాని తర్వాత మళ్ళీ వాయువ్యం స్థానం వచ్చేసి మనకు సింపుల్గా చెప్పాలంటే ఒక సిల్వర్ కలర్ లాగా చెప్పచ్చు, సిల్వర్ కలర్. మళ్ళీ ఉత్తరంలో బ్లూ. ఇట్లా ఒక్కొక్క స్థానానికి ఒక్కొక్క రంగు అంటూ కామన్గా ఉంటుంది, అసలు దాంట్లో ఎలాంటివి లేవు. మరి intiki elanti rangulu vesukovali అంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే సింపుల్గా లైట్ కలర్స్ వాడడం అన్నిటికంటే శ్రేయస్కరం. లైట్ కలర్స్ చాలా చాలా బాగుంటాయి, అసలు అందులో ఎలాంటి అనుమానమే లేదు. నంబర్ వన్ అనమాట, అన్నిటికంటే టాప్ అది. సో ఈ రంగులు మనం వాడాలి అంటే మరి దీంతో పాటు వేరే రంగులు వాడవచ్చా? కొంతమందికి ప్రశ్న రావచ్చు. మీరు సింపుల్గా అబ్జర్వ్ చేస్తే ఒక వైట్ శారీ కానీ ఒక క్రీమ్ కలర్ శారీ కానీ దేనికైనా ఒక బార్డర్ పెడితే ఎలా ఉంటుంది, కంప్లీట్ వైట్ పెడితే ఎలా ఉంటుంది. వైట్ లుంగీలు చాలామంది వాడతారు, దానికి ఒక బార్డర్ ఉంటే లుక్ ఎలా ఉంటుంది, ప్యూర్ వైట్ ఉంటే ఎలా ఉంటుంది, లుక్ ఉండదు. అట్లానే ఒక ఇంటికి సంబంధించి కానీ, ఒక రూమ్కి సంబంధించి కానీ, ఒక వాల్కి సంబంధించి కానీ ఏదైనా సరే ఒక లైట్ కలర్ అంటే ఎక్కువగా లైటింగ్ ఇచ్చే కలర్ని పెట్టి దానికి బార్డర్స్ కానీ లేదంటే ఆల్టర్నేట్ ఏదైనా డిజైనింగ్స్ కానీ ఏ కలర్ అయినా వాడుకోవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. సో రంగులకు సంబంధించిన ప్రాధాన్యత ఖచ్చితంగా ఉంటుంది. ఉండదు అనుకున్న వాళ్ళు ఏం చేయాలో కూడా వీడియో మొదట్లోనే నేను చెప్పాను. సో హండ్రెడ్ పర్సెంట్ మనం నిజంగా ఎక్కువగా ఆ ప్రభావాన్ని చూపించాలి అన్నప్పుడు ఆ కలర్ ఎక్కువగా పెట్టేస్తాం. ఎగ్జాంపుల్గా జలస్థానంలో జలతత్వం ఉన్న కలర్ పెట్టాలంటే బ్లూ కలర్ పెట్టేస్తాం, దానికి రివర్స్గా రెడ్ పెడితే అది రివర్స్ అవుతుంది. కానీ దీనిని ఎప్పుడు న్యూట్రలైజ్ చేయొచ్చు అంటే వాస్తుపరంగా మనం ఇంటి నిర్మాణం మొత్తం కట్టినప్పుడు వీటికి సంబంధించి ఎక్కువగా పవర్ జనరేట్ కాదు, అంటే దాని ఇంపాక్ట్ మనకు చూపించదు. కాబట్టి ఒరిజినల్ వాస్తు ప్రకారం ఎవరైతే ఇల్లు కడతారో ఎలాంటి రంగులు ఉన్నా అంత ఇబ్బంది కలగదు, కానీ ఎంతో కొంత ఎఫెక్ట్ అయితే ఉంటుంది, కలుగుతుంది. సో కంపల్సరీ ఉంటుంది, కొంత ఉంటుంది, కానీ ఎక్కువగా దాని ప్రభావం అంత చూపించదు. ఎందుకు చూపించదు? ఈ ఇంటి బలం దాన్ని కాపాడుతుంది. ఆ కొలతలు అవన్నీ ప్రాపర్గా అలైన్మెంట్ చేస్తే నంబర్ వన్ అని చెప్పొచ్చు అనమాట. ఈ విధంగా వీటికి సంబంధించిన స్టోరీ మనం తెలుసుకోవచ్చు.
ఇంట్లో రంగులు ఎలాంటి రంగులు వాడాలి, ఎలాంటి రంగులు వాడితే మనకు బాగుంటుందో చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
Thank you.
చూశారు కదా, మరిన్ని విశేషాలు, వాస్తు విశేషాలు, వాస్తు సందేహాలు మరో కార్యక్రమంలో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.